ఎవరు నీ దగ్గరికి రాను కూడా రాలేరు. అలాంటి సెక్యూరిటీ పెడతాడు యేసయ్య. ఎప్పుడో తెలుసా? సహించినప్పుడు, దెబ్బలకు లోబడినప్పుడు, ఆయన నిన్ను గద్దించినప్పుడు విసుగకము, విసుక్కోకుండా ఉన్నప్పుడు. చాలామంది ఈ బాధ ఏంటి, కష్టం ఏంటి, ఏ పోయిన వారం అంతా ఈ దెబ్బలు తగిన ఆదివారం చర్చికి వెళ్ళాలా అనేవాళ్ళు లేరు. వెళ్ళాలా? దేవుడు ఏం చేశాడని మనల్ని వెళ్ళాలి? అక్కడికి వెళ్ళాం, ఆడు ఎన్నో మాటలు అన్నాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళాం, వాళ్ళు ఎన్నో నిందలు వేశారు. ఇంటికి వచ్చాం, ఇంట్లో సమస్యలు, అసలు ఎన్నో సమస్యలు. నేనంటాను, ఈరోజు నువ్వు మరీ ఎక్కువగా చెక్కబడుతున్నావు, ఒక రూపులోకి రాబడుతున్నావు. నువ్వు ఈ రూపులోకి వచ్చేటప్పుడు రాయిలాగా అలిగి వెనక్కి వెళ్తావా? లేదా యేసయ్య నీకున్న ప్రణాళికను చూసి కష్టమైన, నష్టమైన, నిందలైనా, అవమానాలైనా, శోధనైనా, కన్నీళ్ళైనా కానీ అయ్యా చెక్కు, ఆ రూపు వచ్చేంత వరకు చెక్కు. నా ఎడల నీకున్న సంకల్పం అది నెరవేర్చబడేదాకా నువ్వు నన్ను చెక్కుతూనే ఉండవు అని దేవుని దగ్గరికి వచ్చి నువ్వు ప్రార్థన చేసుకో. ఎందుకో ఈ నెలలో దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. రానున్న దినాల్లో సుత్తి ఎదురవ్వచ్చు, ఉలి ఎదురవ్వచ్చు. మోకాళ్ళు వేసి అయ్యా సుత్తునిచ్చావా స్తోత్రం, ఉలిచ్చావా స్తోత్రం, చెక్కుతున్నావుగా చెక్కయ్యా, ఒక రూపు రావాలి నేను అని దేవుని దగ్గరికి వచ్చి కష్టాలు ఉన్నప్పుడు, కన్నీళ్ళు ఉన్నప్పుడు ఆత్మలకు తండ్రి అయిన వానికి మరి ఎక్కువగా నువ్వు లోబడి బ్రతకాలి కదా. ఆ తండ్రికి నువ్వు లోబడి బ్రతకాలి. ఎన్ని రోజులుండి, ఎన్ని రోజులు సహించాలండి ఈ దెబ్బలు, ఎన్ని రోజులండి అంటావా? శిల్పకారుడు ఉన్నాడుగా, ఒకే రాయిని చెక్కుతా తరతరాలు చెక్కుతాడా? చెక్కడు. ఎన్నో బొమ్మలు ఉంటాయి వాడి దగ్గర చూస్తే, ఎన్నో ఉంటాయి. అట్లాగే యేసయ్య చేతిలో నువ్వు ఒక బొమ్మ, నిన్ను చెక్కుతున్నాడు. నువ్వు ఒక చక్కటి రూపుకు వచ్చాక దేవుడు అలా నిన్ను నిలబెడతాడు.